Hi hello welcome to A R K T V Telugu. నేను మీ Aadya. Tollywood legendary hero megastar Chiranjeevi హీరోగా, త్రిషా కృష్ణన్ హీరోయిన్గా చాలా కాలం తర్వాత కలిసి చేస్తున్న భారీ చిత్రమే vishwambhara. మరి దీనిని దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే చిరు కూడా చాలా ఏళ్ల తర్వాత ఓ క్రేజీ ఫ్యాంటసీ థ్రిల్లర్ చేస్తుండటంతో ఈ అంచనాలు మరింత పెరిగాయి. అయితే మేకర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్యలో సినిమా నుంచి ఎలాంటి లీక్స్ రాలేదు. కానీ ఈసారి మాత్రం ఓ పిక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిరు సహా త్రిషపై ఇంట్రెస్టింగ్ సీక్వెల్లా ఇది అనిపిస్తుంది. మొత్తానికి అయితే ఒక ఊహించనిదే మేకర్స్ ఓ రేంజ్లోనే ప్లాన్ చేస్తున్నారని చెప్పాలి. అయితే ఈ లీక్ ఫోటోలు వంటివి షేర్ చేయడం సరైంది కాదు కాబట్టి పొందుపరచడం లేదు. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి పదిన సినిమా రిలీజ్ కానుంది.